నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. తెలంగాణ మాజీ ఉప ముఖ్యమంత్రి కం స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య సారు ఓట్లల్లో ఓడిపోయినాక శానా మారిపోయిండు వల్ల. అదివరకంటే తయారు పెట్టిన వరి కుప్పసొంటి ఎమ్మెల్యే టికెట్ను ఎవలో తన్నుకుపోతుంటే చూసుకుంటా ఏం చేయలేకపోయిండు. కానీ ఇప్పుడు అట్లా లేడు, దేనికైనా సరే అందరికంటే ముంగటుంటుండు. ఇక చూడరాదుర్రి, నిన్న ఇడుదలైన దేవాదుల సాగు నీళ్ల కాడ కూడా మంత్రుల కంటే ముందే ఎట్లా పూజలు పూర్తి చేసిండో. స్టేషన్ గన్పూర్, పాలకుర్తి, జనగాం నియోజకవర్గాలల్లో పొట్టకొచ్చిన వరి పంటలు నీళ్లు లేక ఎండిపోతున్నాయని రైతులంతా మొరబెట్టుకుంటున్నారని బీఆర్ఎస్ పార్టీ లీడర్లంతా పట్టుబట్టి సర్కార్ మీద ప్రెషర్ పెట్టిర్రు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ సారు మంత్రి ఉత్తమ్ సార్కు ఫోన్ చేసి మాట్లాడితే జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ సారేమో రైతులకు నీళ్లియాలని అసెంబ్లీలో అడిగిండు. తాటికొండ రాజయ్య సారు కూడా గట్టిగానే గుస్సాయిండు సర్కార్ మీద. ఇక వీళ్ళ పోరాట ఫలితమో రైతులకు సర్కారిచ్చిన వరమో గాని నిన్న దేవాదుల నీళ్లు ధర్మసాగర్ రిజర్వాయర్కు చేరుకున్నాయి. అయితే వచ్చిన నీళ్లకు పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి హారతి పడదామని మంత్రులు Uttam Kumar sir, Ponguleti Srinivasa Reddy sir, station Ghanpur M L A Kadiyam Srihari sir, Palakurthi M L A Yashaswini మేడంలంతా programme fix చేసుకున్నారు. అయితే మేం పోరాడితే నీళ్లు విడుదలైనాయి కాబట్టి ఆ పూజలు చేసే హక్కు మంత్రుల కంటే ముందుగాల మా పార్టీకే ఉంటుందని మంత్రుల కంటే ముందే ధర్మసాగర్ రిజర్వాయర్ కాడికి చేరుకొని ఇంద్ర సినిమాలో వాన శినుకులు వడంగానే జల్లు జల్లుమని సిరిమువ్వలే శినికేశెరగా అని పాట అందుకున్నంత సంబరంగా దోతి పైకి చెక్కి నీళ్లల్లకు దిగి జై కొట్టుకుంటా సంబరపడ్డాడు ఇట్లా. ఇక రాజయ్య సారిట్లా ముందే పూజ పూర్తి చేసిండన్న సంగతి తెలుసో తెలియదో గాని ఒకటే శంకు బండకు రెండేసి మాటల పరద గుంజినట్టు, ఒక్క ప్రోగ్రాంకే రెండు మాటల రిబ్బన్ కత్తిరించినట్టు మంత్రులు ఎమ్మెల్యేలంతా కలిసి వచ్చి మళ్ళా గోదావరి నీళ్లకు పూజలు చేసిర్రు. మరి నీళ్లు తెచ్చిన క్రెడిట్ ఎవరికి దక్కుతుంది? ఈ మార్కులు ఎవరి ప్రోగ్రెస్ కార్డులకు ఎక్కుతాయో గాని తాటికొండ రాజయ్య సారైతే మున్పటోలే ఎవలో వచ్చి తయారైన కుప్పను గుంజుకపోయినా ఊకోకుండా చాలా అడ్వాన్స్గా జాగ్రత్త పడుకుంటా బీఆర్ఎస్ పార్టీల జాతిరత్నమసొంటి నాయకుడు అని అనిపించుకుంటున్నాడు పో. మల్లారెడ్డి సారోళ్ళ ఇంటామె కల్పనరెడ్డి మేడం, మీరు మల్లారెడ్డి సారుకు మంచిగానట జిట్టి తీర్రి. ఎందుకంటారా, మేడ్చల్ నియోజకవర్గం ఆలతు మారుస్తున్న తీరు చూసి మేడ్చల్కు జిట్టి తలిగిందట. అందుకే సార్ ఇంటికి రాగానే జిట్టి తీసి పడేరు మేడం, సార్కు జిట్టి తలిగిందని మీకెట్లా తెలుసు అని అంటున్నారులే. ఏ మేమెందుకు అంటున్నాం మేడం, ఏకంగా సారే చెప్తున్నాడు, కావాలంటే ఇనుర్రి. మల్లన్న సారు వెళ్తున్న మేడ్చలకు నర జిట్టి బాగా తలిగిందట. ఎంత అంటే జిట్టి బొమ్మలు కట్టినా, గుమ్మడికాయలు కట్టినా, గవ్వలు, మిరపకాయలు, నిమ్మకాయలు కట్టినా బోనంత జిట్టున్నదట. ఖుద్దు అసెంబ్లీలో చెప్పిండి ముచ్చట.
మా అన్ని మాకు దిష్టి తగిలిందా ఏం తగిలిందో మా మేడ్చల్ నియోజకవర్గానికి అరవై ఒక్క గ్రామాలు పోయి అన్ని మున్సిపాలిటీలు అయినాయి. పదమూడు మున్సిపాలిటీలు జిహెచ్ఎంసీలు కలపకుండా అట్లనే పెట్టాలన్నా దయచేసి శ్రీధర్ అన్న అదొక్కటి మనవి.
అదట ముచ్చట. మేడ్చల్ చుట్టూన్న పంచాయతీలన్నీ పోయి మున్సిపాలిటీలు అయినాయట. అట్లా అరవై ఒక్క ఊర్లు మున్సిపాలిటీల కింద చేసిర్రట. దండం పెడితేనే శ్రీధరన్న, దయచేసి మా మున్సిపాలిటీలను మళ్ళా జిహెచ్ఎంసీలో కలిపి ఆగం పట్టేకుర్రి, మామూలు ఇట్లా బతుకుతున్నాం బతకనీర్రి అనుకుంటా సర్కారును వేడుకోబట్టిండు. మరి అట్లా కలపకుండా ఉండాలంటే సర్కారుకి ఏమన్నా పాయిది ఉండాలి కదా, దానికి కూడా నేను ఉపాయం చెప్తా. నా తాన సర్కారుకు పదకొండు వందల కోట్ల వచ్చే ఐడియా కూడా ఉన్నది అని అది కూడా చెప్తా అనే వరకు
లాభం వచ్చేది చెప్తా పదకొండు వందలు.
ఇక మల్లన్న మాట్లాడితే అలా ఒడిసేది కాదు ముచ్చట అని ఆయనతో స్పీకర్ సార్ మైక్ కటింగ్ చేసిండు. ఇక మల్లన్న జిట్టి తలిగింది ఇట్లా అని మాట్లాడే వరకు సభలో అందరూ జరంతసేపు కిస్స కిస్స నవ్విర్రు. అన్నట్టు మొన్న నడుమ టీవీలో శుభలగ్నం అని ఒక పాత సినిమా వస్తే చూసిన వల్ల అందులో భర్తను ఇంకొక ఆమెకు అమ్మేసి వాళ్ళిద్దరికి దగ్గరుండి లగ్గం చేస్తుంది భార్య. అగో సేమ్ గసోంటి స్టోరీనే రియల్గా కూడా జరిగిందిగా యూపీ రాష్ట్రంలో. కాకుంటే ఆ సినిమా స్టోరీకి ఈ రియల్ స్టోరీకి చిన్న తేడా ఏంటంటే, అందులో భర్తకు ఇంకొక ఆమెతోటి పెళ్లి చేస్తే ఈడ భార్యను లవర్కిచ్చి లగ్గం చేసిండు ఒక భర్త. చూడుర్రి ఆ ట్రయాంగిల్ మ్యారేజ్ స్టోరీ ఏందో.
భార్య ఎవరన్నా పరాయి మొగలతో మాట్లాడితేనే కోప్పడతారు భర్తలు. జర్ర చనువుగున్నట్టు తెలిస్తే అగ్గి మీద గుగ్గిలమవుతారు, కాపురాలు కూలిపోతాయి, సంసారాలు నాశనమవుతాయి, ఇంకా చాలా చాలా నేరాలు ఘోరాలే జరుగుతాయి. కానీ కానీ యూపీ రాష్ట్రం సంత్ కబీర్ నగర్లో ఉండే బబ్లు అనే వెనక నిలబడ్డన్న లవర్ తోటి భార్యకు దగ్గరుండి ఎట్లా పెళ్లి చేసిండో చూడు. బొట్టు పెట్టి దండేయి అని పిల్లగానికి చూస్తావేందమ్మా ఇంకా ఎయ్యి అని ఆమెకు చెప్తుండు మంత్రాలు చదువుతున్న పంతులు గారు. పాపం కట్టుకున్న సొంత భార్య పెళ్లికే సాక్ష్యం లెక్క నిలబడ్డాడు చూడి అపర త్యాగజీవి. యూపీ రాష్ట్రం సంత్ కబీర్ నగర్ జిల్లా కటరజాట అనే ఊరట. పేరు బబ్లు, భార్య పేరు రాధికనట. ఇక ఈమెతోటి పెళ్ళై ఎనిమిదేళ్ళు అయిందట. ఇద్దరు పిల్లలు కూడా ఇర్రట. అయినా నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల అని సినిమా ప్రేమికులను మించిన ప్రేమ నడిపిస్తున్నారట సీక్రెట్గా. మనిషి ఏమో భర్తతోటి, మనసేమో లవర్ తోటి అన్నట్టు నడుతుందట. ఈ నడుమ సంగతి బబ్లన్న కంటపడ్డదట. పద్ధతి మార్చుకో లేకుంటే బాగుండది అని అందరు భర్తలు లెక్క చెప్పకుండా ఆ లవర్ గాన్ని పిలిపించి ఇద్దరిని తహసీల్దార్ ఆఫీస్కి పట్టుకపోయి అఫిడవిట్ తయారు చేపించి సంతకాలు పెట్టించి ఆడికెళ్ళి శివాలయానికి తీసుకుపోయి ఇద్దరిని ఒకటి చేసిండు. పిల్లలను కూడా నేనే చూసుకుంటా, ఇక మీరు మీ ప్రేమ ప్రపంచంలో మునుగుర్రి తేలుర్రి ఏమన్నా చేసుకోరి అని పెళ్లి చేసిండు. పాపం పూలదండల ఖర్చు కూడా బబ్లనే పెట్టుకుండట. అగ చూడు, పెళ్లి చేసుకునేది బరాబరే, మళ్ళీ ఏడిచినట్టు చేసుడు బరాబరే. చూడి మేడం, ఇంకెందుకమ్మా ఏడుస్తావు, కావలసినోడు దొరికిండు కదా అని అందరు తెలియకంటున్నారు అక్కడ. గాని అనుకోకుండా దక్కిన అదృష్టానికి తట్టుకోలేక లోపలికెళ్ళి దన్నుకొస్తున్న ఆనంద బాష్పాలన్న సంగతి వాళ్ళకి అర్థం కాకుండా మస్తు కవర్ చేసింది పో. కనీసం బ్రేకప్లు రీబాండింగ్ల కల్చరు కొన్ని బయటి దేశాలలో నడుస్తుంది కానీ మన తాన చాలా తక్కువే. అయినా ఒక అందుకు చూస్తే ఇష్టం లేని వాళ్ళతోటి కష్టపడకుండా కొట్లాడుకుంటా ఉండు, వినకుంటే సంపుకునుడు కంటే గీదే బెటర్ అనిపిస్తుంది అనుకున్నారట ఈ ట్రయాంగిల్ మ్యారేజ్ స్టోరీ చూసిన వాళ్ళంతా. కానీ కన్యాదానం చేసినట్టు ఎంత సింపుల్గా భార్యాదానం చేసిండులే.
అరరే, ఈ టెక్నాలజీ చేయబట్టి కొంతమందికి అసలు నిమ్మలం లేకుండా అవుతుంది కదా. సీసీ కెమెరాలు చేయబట్టి దొంగలకి ఎట్లయితే మింగుడు పడకుండా అవుతుందో, డ్రోన్ కెమెరాలతోటి పేకాట రాయుళ్ళకు కూడా నిమ్మలం లేకుండా అవుతుంది. ఇక చూడరాదుర్రి, ఇండ్లలోనో ఊరవతల చెట్ల తుంపళ్ళలోనో గుట్టలలోనో అయితే గుర్తుపడతారు పోలీసు వాళ్ళని. ఎవ్వరికి అనుమానం రాని తావులో కూర్చొని పేక ముక్కల ప్రపంచంలో మునిగిపోయిన గీ అన్నలను ఎట్లా పట్టించిందో డ్రోన్ కెమెరా.
ఆహా, అటుపక్క ఓ లారీ ఇటుపక్క ఓ లారీ, సెంటర్లో ఉన్న లారీలా ఎవ్వరికి అవపడకుండా ఎంత ముద్దుగా సెటప్ చేసుకున్నారో చూడు. అసలు పోలీసోళ్ళు కాదు కదా, నరమానవులకు కూడా అనుమానం రానంత పక్కగా ప్లేస్ ఫిక్స్ చేసుకున్నారు అన్నలు. కానీ బ్యాడ్లకు మొగుల మీదకెళ్ళి డ్రోన్ కెమెరా కన్ను పడ్డది అన్నల మీద. ఇక చూడు, దూరంకెళ్ళి డ్రోన్ కెమెరా చూపెడుతుంటే పోలీసోళ్ళు ఏమో కారేసుకొని సప్పుడు కాకుండా మఫ్టీలో రౌండప్ చేసి లారీలకి ఎక్కిర్రు. మొదలు ఒకరిద్దరు ఎక్కుతుంటే ఎవరో పక్కూరి పేకాట బ్యాచ్ ఏమో ఓ నాలుగు ఆటలు వేసుకొని పోదామని వచ్చిర్రేమో అనుకొని ఇంకా ముక్కలు వంచుతూనే ఉండు అన్న. కానీ రే మామ వచ్చింది పోలీస్ మామలు రా అని పక్కకున్న ఆయన చెప్పంగానే అప్పుడు సోయికొచ్చిర్రు అంతా. మెల్లగా భోజనాలైనాక లేచినట్టు దులుపుకుంట లేచిర్రు సార్లు. విజయనగరం జిల్లా హుకుంపేట ఊరవతల గుట్టు సప్పుడు కాకుండా పేకాట పెడితే డ్రోన్ కెమెరాతో దొరకబట్టిరు అక్కడ పోలీసోళ్ళు. ఆ జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ సారుండి డ్రోన్ టెక్నాలజీ తోటి మందుబాబులకు పేకాట బ్యాచ్లకు నిమ్మలం లేకుండా వాళ్ళందరి గుండెలలో డ్రోన్ ఎగిరేస్తుండట. చా, ఇంత సీక్రెట్గా కూర్చున్నా ఎట్లా గుర్తుపట్టిర్రా బాయ్, మన దాంట్లో ఎవడన్నా ఇన్ఫార్మర్ ఉన్నాడా అని డ్రోన్ కనిపెడుతుందన్న ముచ్చట తెలియక షాక్ల పడ్డట్టుర్రు ఈ అన్నలు. ఈ తాప మళ్ళా అడ్డగిన పెడితే అటికేలు ఇటికేలు కాదు పైకేలు డ్రోన్ల కళ్ళు పడకుండా ఉండే అడ్డా చూసుకుంటారు కావచ్చు ఈ అన్నలంతా. కానీ పోలీసోళ్ళు సల్లగుండా పత్తు పత్తలాడేటోళ్ళ మీదనే పడతాయి వీళ్ళ కళ్ళన్నీ అనుకున్నారట ఈ ముచ్చటెరికైనా విజయనగరం పేకాట రాయుళ్ళంతా.
మినేసాన్ కొనిచిబా గేంకి దేస్కా ఆయతే ఉరేషి దేశ్ ఏగావతాను షిన్నై కుదేసే అరిగాతో అరిగాతో. ఏంది ఏమో భాష మాట్లాడుతుంది ఈమె అని పరిశాన్ అవుతున్నారులే. గా నడుమ రెండేళ్ల కింద మన చిన్న ఎన్టీఆర్ సార్ మాట్లాడిన జపాన్ భాష వాళ్ళకి ఇప్పుడే జరంతా యూట్యూబ్లో చూసి నేర్చుకొని ఇట్లా ట్రై చేసిన. దీని మీనింగ్ అయితే నమస్తే, అందరు బాగున్నారా అని గిట్లా అడుగుతారని కొంచెం అయితే అర్థమైంది. ఇంతకు ఇప్పుడెందుకు ఈ జపాన్ భాష ముచ్చటంటే, జపాన్ దేశం పోయిన మన జూనియర్ ఎన్టీఆర్ అన్నతోటి తెలుగులో గలగల గలగల మాట్లాడుకుంటా ఎట్లా సర్ప్రైజ్ ఇచ్చిందో చూడు గీషెల్లే.
అన్న, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను.
ఉల్ల అయ్యా అన్నా అన్నా నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను అనుకుంటా ఎంత ముద్దుగా మాట్లాడుతుందో చూడు ఈ జపాన్ పొల్ల. ఈమె పేరు మధు మసారానట. ఆర్ఆర్ఆర్ సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి తెలుగు నేర్చుకున్నా అని దమ్మిగా పోసుకుంటా మాట్లాడంగానే వావ్ నీ తెలుగు చూస్తే నేను ఇన్స్పైర్ అవుతున్నా అని మన ఎన్టీఆర్ సార్ అన్నాడు.
నేను మధు మసాలాని నేను రెండు సంవత్సరాల ముందు ఇది పుస్తకాలు పుస్తకం రాసాను. Amazon sales number two. Thank you for all of your inspiration.
Oh wow.
Your biggest inspiration.
Wow. Oh my God. You're just you're a bigger inspiration than all of us.
మొన్ని నడుమొచ్చిన దేవరా సినిమాను జపాన్ భాషలకు డబ్బింగ్ చేసి విడుదల చేస్తున్నారట ఇవాళ అక్కడ. ఆ సినిమా ప్రమోషన్ కోసం జపాన్ టూర్ వేసిండు మన ఎన్టీఆర్ అన్న. అగో ఆడ కలిసింది తెలుగు నేర్చుకున్న జపాన్ షెల్లే. అప్పట్లో ట్రిపుల్ ఆర్ సినిమా జపాన్లో రిలీజ్ చేసినప్పుడు మన ఎన్టీఆర్ అన్న కూడా జపాన్ భాషలో ఇరగదీసిండు ఇట్లా.
皆さんこんにちは。元気ですか？会えて嬉しいです。映画を楽しんでください。ありがとう。ありがとう。
మొత్తానికి అటు జపాన్ వాళ్ళు తెలుగును ఇటు మనోళ్ళు జపాన్ భాషను నేర్చుకుండైతే మ్యూచువల్ లాంగ్వేజ్ ట్రాన్స్ఫర్ లెక్క ముద్దు కనిపిస్తుంది పో. అన్నట్టు జపాన్లో మన సౌత్ ఇండియా హీరోలకు ఫ్యాన్ ఫాలోయింగ్ జోరుగానే పెరుగుతుంది లో. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అంటే కోసుకుంటారట జపాన్లో చాలా మంది.
అప్పుడప్పుడు మొగళ్ళ మీద అలిగి పెండ్లాలు, పెండ్లాల మీద అలిగి మొగళ్ళు, నీళ్ళ ట్యాంకులు, సెల్ టవర్లు, బిల్డింగ్లు ఎక్కి దుంకుతామని బెదిరించడం మస్తు కామన్ అయింది కదా. ఇక అట్నే గా విశాఖపట్నంలో ఆమె మొగని మీద అలిగి కోపంతో బిల్డింగ్ కిటికీ మీద ఉండే సన్ రూఫ్ మీద కూర్చొని దుంకుతా అని ఎట్లా షాకిచ్చిందో చూడు అందరికీ.
విశాఖపట్నం పిఎం పాలెం వైఎస్ఆర్ కాలనీలో ఉంటదట. కిటికీ చెత్త మీద ఎక్కి కూర్చొని ఇడికెళ్ళి దుంకుతా దుంకుతా అని బెదిరిస్తున్న గీమే. ఆయంత నిజంగానే దుంకుతదేమోనని భయపడి ఈ అక్కడోళ్ళు చూసి పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే పోలీసు వాళ్ళు ఫైర్ సిబ్బంది అంతా ఊరుకొచ్చి కింద వలలు పట్టుకొని కొందరు, మీదికెళ్ళి వంగి అందుకుందామని ఇంకొందరు గిట్ల ప్రయత్నం చేసుడు పెట్టిర్రు. ఏందమ్మా నువ్వు సస్తే సమస్యలు పరిష్కారం అవుతుందా, నీకేమన్నా సమస్యలుంటే మాకు చెప్పు మేము తీరుస్తాం అని ఎంత నచ్చ చెప్పినా నేను ఇవాళ దుంకుతా, ఎవ్వరు రావద్దు, వస్తే బాగుండదు అని బెదిరిస్తుంది. ఇక ఇట్లా లాభం లేదని ఆయనతో ఎస్ఐ భాస్కర్ సారు గోడెక్కి కిందికి దిగబోయిండు. వద్దు సార్ వద్దు వద్దు, ఆ గోడ బాగలేదు కూలిపోతుంది అని కిందికెళ్ళి లొల్లి పెట్టంగానే ఆగిపోయిండు.
సార్ గోడ బాలేదు, గోడ బాలేదు సార్, గోడ బాలేదు, గోడ బాలేదు.
ఇక అట్లా అని ఊకుంటే పోలీసు వాళ్ళ బాధ్యతారాహిత్యం కారణంగానే ఇట్లా ఆత్మహత్య చేసుకుందామే అని అంటారు కదా. ఇక అట్లా అని వెనక కానిస్టేబుల్ని కాలు బిగ్గత పట్టుకోమని కిందికి జారి చేతులు జాపి దబుక్కున అందుకుండు ఇట్లా.
మొత్తానికి ఆమె పానానికి తన పానం అడ్డేసి కాపాడిండు ఎస్ఐ భాస్కర్ సారు. అయితే మరి ఎందుకిట్లా దుంకి సద్దామని డిసైడ్ అయినావు, అంత పెద్ద కారణం ఏందమ్మా అని పోలీసు వాళ్ళు అడిగితే, మా ఆయన నా ఐదు వందలు తీసుకొని ఇస్తలేడు సార్, నాకు తెలియకుండా ఇంటున్న పైసలన్నీ నా బిడ్డకిస్తుండు వా అని ఏడుపు అందుకోగానే అది ఇన్న పోలీసు వాళ్లకు చూస్తందుకు పోగైన పబ్లిక్ అందరికీ షాక్ కొట్టినట్టు అయిందట. ఓసిని ఐదు వందల కోసం దుంకుదామనుకున్నావా అని నోరెళ్ళబెట్టిరట అందరూ. ఏ గిసొంటోళ్ళు కూడా ఉంటారన్నట్టు లోకం మీద.
ఆ అన్నట్టు జర ఈ వార్త పెట్రోల్ బంకుల ఓనర్లు అండ్ల పనిచేసేటోళ్ళంతా మంచిగా చూడాలి. ఎందుకంటే స్పెషల్గా మీరు పైలంగా ఉండాలని తెచ్చిన వార్తకి ఇది కాబట్టి. ఇండ్లు, దుకాణాలు, బ్యాంకులు, ఏటీఎంలు అంటే ఊరి నడిమిట్లనే ఉంటాయి. అదే పెట్రోల్ బంకులైతే ఊరవతల ఎక్కడనో ఇసురు పారేసినట్టు దూరంగా ఉంటాయి కదా, గందుకే వాటిని టార్గెట్ చేస్తున్నారట. ఇక చూడుర్రి ఎట్లా దోసుకపోయిర్రో ఈ రెండు బంకులను.
ఏపీ అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్న అమిద్యాల వజ్రకరూరులో ఉన్న ఈ రెండు పెట్రోల్ బంకులను టార్గెట్ చేసిరు నిన్న దొంగల మూట. ఆలీబాబా అరడజన్ దొంగల లెక్క అరడజన్ మంది బద్మాషోళ్ళు వచ్చి బంకుల నైట్ డ్యూటీలున్న పిల్లగాలను బెదిరించి పైసలు కొంటపోయారు ఇట్లా. ఇగో పండుకున్న పిల్లగాని లేపి, రేయ్ గమ్మున పైసలేడున్నో చెప్పు, లేకుంటే నీ పుచ్చ బలిగిపోద్ది తమ్ముడు అని రాడు చూపెట్టుకుంటా చాలా బ్యాడ్ లెవెల్లో ఎట్లా బెదిరిస్తుండో చూడు. గుర్తుపట్ట రాకుండా కెమెరాలలో కాని రాకుండా మొఖాలకు మాస్కులు కండువాలు కట్టుకొచ్చి రెండు బంకులను లూటీ చేసి పోత పోత బయట సీసీ కెమెరాలను కూడా వలగొట్టి హార్డ్ డిస్క్ కూడా ఎత్తుకపోయారట ఒక బంకులనైతే. నయ్యం పిల్లగాలను కొట్టిపోలేదు ఇంకా. అమిద్యాల బంకుల రెండు లక్షల ఇరవై వేలు, వజ్రకరూరు బంకుల లక్ష యాభై వేలట. ఎట్లొచ్చిర్రో ఎటు దిక్కు పోయిర్రో మళ్ళగాని సీసీ కెమెరాలలో రికార్డైన వీడియోలను చెక్కింగ్ చేస్తున్నారట పోలీసోళ్ళు. మరి ఇది పాత నేరస్తుల పైన కొత్తగా తయారైన దోపిడీ దొంగల గ్యాంగ్ పని అని అరుచుకుంటున్నారట. కానీ నడుమ శితమ్మోపోయిరు పో దొంగలు. పెట్టుబడి లేని పని, ఎవరిని అడిగేది లేదు, ఎవరి కింద పని చేసేది లేదు, దొరికితే దొంగ అని ఇట్లా దొంగ వృత్తులకు దిగుతున్నారా ఇట్లా ఈ పని లేని వాళ్ళంతా. ఏడికేలు మోపైతున్నారా అయ్యా. ఓ దిక్కు స్మార్ట్గా అకౌంట్లు ఉడిచిపారేసే సైబర్ దొంగలు, ఇంకో దిక్కు సైలెంట్గా దోసుకుపోయే షార్ప్ దొంగలు, మరో దిక్కు బెదిరించి దోసుకుపోయే గిసంటి దోపిడీ దొంగలు, ఆడోళ్ళ మెడలకెళ్ళి పుట్టుకున్న గొలుసులు తెంపకపోయే గరాన దొంగలు. ఇన్ని తీర్ల దొంగల నడుమ భద్రంగా బతికి బట్టగట్టుడు కష్టమే సుమి. మరి పెట్రోల్ బంకులో చూసిరు కదా పైలంజరా.
అవోళ్ళ వానలు పడతాయని రెండు రోజుల ముందు నుంచే మన వాతావరణ శాఖోళ్ళు ఎట్లా చెప్తుర్రు? తుఫాన్లు వస్తాయన్న సంగతి పది రోజుల ముందే ఎట్లా పసిగడుతుర్రు? అసలు మనం వాడే టీవీలు, సెల్ ఫోన్లు ఎట్లా పనిచేస్తున్నాయి? మొగుల మీదకి రాకెట్లను ఎట్లా పంపిస్తున్నారు? అంతరిక్ష కేంద్రం అంటే ఎట్లుంటుంది? అక్కడ సైంటిస్టులు అసలు ఏం చేస్తారు? యోగి ఇవన్నీ డౌట్లు వస్తుండే నాకు. అంటే ఇప్పటికి కూడా చాలా మట్టుకు అర్థం కావనుకోరు, అది వేరే ముచ్చట. కానీ అయితే అట్లా అర్థం కాని వాళ్ళకు అర్థమయ్యేటట్టు అవగాహన కల్పిస్తున్నారు వాళ్ళకి సైంటిస్టులు.
మొన్న ప్రపంచ వాతావరణ దినోత్సవం నాడు హైదరాబాద్ వాతావరణం ఆఫీస్ల బడి పిల్లలకు, లోకల్ పబ్లిక్ వాతావరణం మీద అవేర్నెస్ కార్యక్రమాన్ని పెట్టిర్రు సైంటిస్టులు. తుఫాన్లు, సునామీలు ఎట్లొస్తాయి, వాటిని ముందే ఎట్లా పసిగడుతున్నాం, జనాలకి ఎట్లా చెప్పగలుగుతున్నామని అందరికీ వివరంగా చెప్పిర్రు. ఇక అట్లనే ఇస్రో సంస్థలకెళ్ళి రాకెట్ల మోడళ్ళు, శాటిలైట్ల మోడళ్లున్న ఒక బస్సును పట్టుకొచ్చి అందులకు పిల్లగాళ్ళని తీసుకుపోయి మొత్తం వివరంగా చెప్పిర్రు ఇట్లా. అసలు మొగుల మీదకి రాకెట్లను ఎట్లా పంపిస్తారన్న కాడికెళ్ళి ఎందుకు పంపిస్తారు, శాటిలైట్లు అంటే ఏంది, సెల్ ఫోన్లు, టీవీలు అసుంటి అన్నీ ఎట్లా పనిచేస్తున్నాయి, వాతావరణం ఎట్లా మారబోతుందన్న ముచ్చట ముందే ఎట్లా ఎరుకైతుంది అని ఇట్లా అన్ని తీర్ల అనుమానాలు తీసిర్రు. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్కి వచ్చిన సైంటిస్టులు, అగ్రికల్చర్, స్పోర్ట్స్, సముద్ర జలాలను స్టడీ చేసే సైంటిస్టులు అంతా వచ్చి
రాకెట్ ద్వారా శాటిలైట్ని పంపిస్తాం అనమాట. సో ఇక్కడ శాటిలైట్ పెడతాం, దీన్ని హీట్ హీట్ షీల్డ్ అంటారు. శాటిలైట్ని ప్రొటెక్ట్ చేస్తుంది అది. సో ఒకసారి స్పేస్లోకి వెళ్ళిపోయిన తర్వాత అది ఓపెన్ అయిపోతుంది, శాటిలైట్ దాంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. సో మీరు శ్రీహరికోట నుంచి లాంచెస్ చూస్తుంటారు కదా, సో ఇవి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాయి. ఇది మంగళయాన్ శాటిలైట్ ఇది. సో అంగారకుడికి సంబంధించి అన్ని డీటెయిల్స్ ఈ శాటిలైట్స్. వేరే గ్రహం మీద పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం వెళ్ళి అక్కడ నివసించడానికి అనుకూలంగా ఉందా లేదా, ఇలాంటివన్నీ పరిశీలించడానికి ఇవి పంపిస్తుంటాం.
ఇగో మనకు అప్పుడప్పుడు వానలు, తుఫాన్ల ముచ్చట్లు చెప్పే వాతావరణ శాఖ సైంటిస్టు నాగరత్న మేడం కూడా పిల్లలకు అవగాహన కల్పించిందట.
వేవ్ మూమెంట్ ఎలా ఉంటుంది సముద్రంలో, అట్లాగే ఈ మనం చేసినటువంటి ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ ఎంతవరకు చేరుతున్నాయి నిజానికి, అట్లాగే ఏంటేంటి వాడుతున్నాం టూల్స్, రాడార్, అట్లాగే శాటిలైట్ టూల్స్, అట్లాగే అబ్జర్వేషనల్ టూల్స్, అట్లాగే ఎన్డబ్ల్యూపి టూల్స్, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ యూస్ చేసి how we are making all these things in a proper way to give a better early warning system in earliest way to reach the public.
కానీ వెనకట వాన ఎప్పుడు వస్తుందనే సంగతి మొగులు చూసే చెప్పేటోళ్ళట పెద్ద మనుషులు. కానీ ఇప్పుడు అంతా టెక్నాలజీ అయినా వానలు, తుఫాన్లు వచ్చే సంగతి వారం పది రోజుల ముందే పసిగట్టి చెప్తున్నారు మన వాతావరణ శాఖలు. ఈ తాప ఎండలు ఎట్లా కొడతాయి, వచ్చే తాప వానలు ఎట్లా పడతాయో ముందే చెప్పేస్తున్నారు. అసలు వాళ్ళు అట్లా ఎట్లా చెప్పగలుగుతున్నారు అని చాలా మందికి తెలియనే తెలియదు. ఇక పెద్దోళ్ళకే తెలియని ముచ్చట్ల గురించి ఇండ్ల పిల్లగాళ్ళు అడిగితే ఏం చెప్పొస్తుంది? అందుకే సీనియర్ సైంటిస్టులు గిసుంటి అవగాహన కార్యక్రమాలు పెడితే పెద్దోళ్ళకు జరంత అవగాహన వస్తుంది, చదువుకునే పిల్లగాళ్ళ ఫ్యూచర్కు పనికొస్తుంది మంచిగా కదా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.